మన ట్రంప్ పుతిన్ అలస్కా భేటీలో 3 గంటల పాటు సాగినటువంటి ఆ చర్చల్లో కీలకమైనటువంటి విషయాల గురించి మాట్లాడినట్టు తెలుస్తుంది. దాని గురించి రోజుకొక విషయం అయితే బయటకు వస్తుంది. ఇప్పుడు పుతిన్ కొన్ని విషయాల్లో ఎక్కడా కూడా తన యొక్క డిమాండ్ల విషయంలో తలగ్గలేదు. ముఖ్యంగా ఉక్రెయిన్ భూభాగంలో ఉన్నటువంటి 30% డొనెట్స్క్ భూభాగం, అలాగే లొహాన్స్క్ భూభాగం, ఈ రెండు విషయాల్లో ఇప్పటికే లొహాన్స్క్ అయితే 100% రష్యా అధీనంలోకి వెళ్ళిపోయింది. కానీ ఉక్రెయిన్ మాత్రం ఇంకా భూభాగం కోసం కొట్లాడుతుంది. అలాగే డొనెట్స్క్లో ఉన్నటువంటి 30% భూభాగం, అందులో 70% భూభాగం రష్యా అధీనంలోకి వెళ్ళిపోయింది. మిగతా 30% భూభాగం కూడా రష్యా తీసుకోవడానికి ప్రయత్నాలు చేస్తుంది. ఆ రెండు భూభాగాల గురించి ఉక్రెయిన్ వదులుకుంటేనే మేమైతే శాంతి ఒప్పందానికి ముందుకు వస్తామంటూ పుతిన్ చెప్పినట్లుగా తెలుస్తుంది. అయితే ఇక్కడ నాటో భద్రత ఉక్రెయిన్కి అవసరం కాబట్టి నాటో భద్రతకు కూడా మీరు ఓకే చెయ్యాలి, అంటే గ్రీన్ సిగ్నల్ ఇవ్వాలన్నట్లుగా పుతిన్ తోటి అయితే మాట్లాడినట్టు తెలుస్తుంది. దానికి పుతిన్ కూడా ఓకే అన్నాడు. ఇప్పటి వరకు అయితే నాటో సహకారంకి ఉక్రెయిన్ వెళ్ళడానికి లేదు, అలాగే నాటో సహకారం ఉక్రెయిన్కి ఇవ్వడానికి లేదన్న విధంగా మాస్కో అయితే ఇన్ని రోజులు కూడా పటిష్టమైనటువంటి మాటలు చెప్పింది. అయితే ఇప్పుడు అలా కాకుండా దీనికి పుతిన్ ఒప్పుకున్నాడు. నాటో భద్రతకి మాకు ఎటువంటి ఇది లేదు, అబ్జెక్షన్ లేదన్న విధంగా పుతిన్ అయితే చెప్పాడు. కానీ ఈ రెండు భూభాగాలు వదులుకుంటేనే మేము శాంతి ఒప్పందానికి ముందుకు వస్తామని కూడా విషయం క్లారిటీగా చెప్పేశాడు పుతిన్. ఇప్పుడు ఈ రోజు మరి జరుగుతున్నటువంటి మీటింగ్ ఏదైతే ఉందో సోమవారం రోజు, ఇంకా వాళ్ళకి తెల్లారితే సోమవారం కదా అమెరికా వాళ్ళకి, అప్పుడు జెలెన్స్కీ అలాగే ట్రంప్, జెలెన్స్కీతో పాటు ఇప్పుడు కీర్ స్టార్మర్ అలాగే మెక్రాన్ కూడా వెళ్తాడు, ఫ్రాన్స్ అధ్యక్షుడు అలాగే బ్రిటన్ అధ్యక్షుడు ఇద్దరూ కూడా వెళ్ళి మాట్లాడే అవకాశాలు అయితే ఉన్నాయి దీని గురించి.